హాయ్ అండి. కొంచెం ఏజ్డ్ వాళ్ళే అండి బ్లౌజ్లు. నార్మల్గా సాదా కటింగే ఉన్నాయి బ్లౌజులు. నాలుగు బ్లౌజులు అయితే ఇచ్చిండండి. ఈ బ్లౌజ్కి థ్రెడ్ పెట్టిండ్రేమో అని చెప్పని అనుకోకుండ్రి. అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ మందం కొంచెం క్లా దారం ఉండే కుట్టేసిన, ఇది ఇప్పేటిదే కాబట్టి వేసినానండి. అయితే ఇవి ఈ నాలుగు బ్లౌజులల్లో మూడు బ్లౌజులు అయితే సేమ్ అండి. ఈ వీడియో కోసమే ఒక దానికి మాత్రం నెక్ అయితే కొంచెం చేంజ్ కుట్టినానండి. అంటే దాదాపుగా అట్లా కూడా కుట్టుకోవచ్చు, ఇట్లా కూడా కుట్టుకోవచ్చు అని మీకు చూపించడం కోసం అయితే నెక్ అయితే వేసినానండి. హై నెక్ బ్లౌజులు అనే అనుకోవచ్చు, కొంచెం ఏజ్డ్ అమ్మాయి. అయితే ఫ్రంట్ సాదా కటింగేనండి, నార్మల్ కటింగే. నెక్ ఏంటంటే మనం నార్మల్గా పంపకం చేసుకోవడం కోసం అయితే ఇలా వేస్తాం కదా, క్రాస్ పట్టి తీసుకొని. ఇలా వేయొద్దండి, కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళకి ఇలా మనము నెక్కుకి నార్మల్గా వేసినట్టు మనం గల్లా ఇట్లా క్రాస్ పట్టి తీసుకొని వేస్తే, క్రాస్ పట్టి తీసుకున్నా కానీ మనం నార్మల్గా క్రాస్ కటింగ్ వాళ్ళకి వేసినట్టు కొంచెం డీప్ నెక్ అయితే పర్వాలేదు అనుకోండి, హై నెక్ కాబట్టి కొంచెం వేసుకున్నాక లుక్ అయితే బాగా కనిపించదండి. ఇట్లా మాత్రం వేయకుండా మీకు తెలవడం కోసం చెప్పడం కోసం అనే చూపిస్తున్నానండి. ఇలా వేశారనుకోండి నెక్ దగ్గర ఇట్లా నేనైతే స్ట్రేట్ కట్ తీసుకున్నా, క్రాస్ కటింగ్ తీసుకొని కూడా ఈ పీస్ అనేది క్రాస్ పీస్ తీసుకొని కూడా ఇలానే సేమ్ యాజ్టీజ్గా నేను చూపించినట్టు వీడియోలో చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది ఇక్కడ కరువు అనేది తిరిగే దగ్గర చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చిర్రు అనుకోండి, రౌండింగ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది మనకు. వాళ్ళు పెద్దవాళ్ళు వేసుకుంటే చూడ్డానికి ఇక్కడ నెక్ దగ్గర వెడల్పు పట్టి వేసుకుంటే వాళ్ళకు కంఫర్టబుల్గా ఉంటుంది, ఒకటి చూడ్డానికి అందంగా కనిపిస్తుంది అండి. ఇట్లా వేసినాం అనుకోండి, నెక్ ఇట్లా వేస్తే ఏందనంటే కొంచెం వాళ్ళు వేసుకున్న తర్వాత నెక్ పైకి ఉంటుంది కాబట్టి మనం ఎంత మంచిగా పంపకం చేసినా కానీ అది ఊడిపోతూ ఉంటుంది. మనం ఎంత గట్టిగా వేసినా కానీ కొన్ని కొన్నిసార్లు అది తెగి తెగే ఛాన్సెస్ ఉంటుంది. ఇట్లా వేసినాం అనుకోండి అసలు పంపకం ఊడిపోకుండా ఉంటుంది, వాళ్ళకు నెక్ దగ్గర మంచిగా పట్టుకొని పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్ దగ్గర మాత్రం అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందండి. ఇలా వేయండి. ఇది నేను మాత్రం ప్రతి బ్లౌజ్కి ఈ మూడు బ్లౌజ్లకు మాత్రము ఇలానే స్ట్రేట్ కట్ స్ట్రేట్గా పీస్ తీసుకొని ఒక వన్ ఇంచు విడతతోటి వన్ సైడ్ అయితే ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టడము మీకు తెలుసో లేదో నేను మీకు కావాలి అని నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పెడితే నేను ఇది కూడా నెక్ ఎలా వేయాలనో చూపిస్తానండి. క్రాస్ పీస్ ఎలా తీసుకొని ఎలా వేసుడు, రౌండ్ అయినా సేమ్ యాస్టీస్గా క్రాస్ అయినా రౌండింగ్ అయినా మనం స్ట్రేట్ కట్ తీసుకున్నా కానీ యాస్టీస్గా ఇలానే వేసుకోవచ్చు అండి. ఇలా వేస్తే పెద్దవాళ్ళకైతే బాగుంటుందండి. టిప్ అయితే మీరు యూజ్ చేసుకుంటా అని చెప్పేసి మీకైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇవి ఒక్కరి అండి, నాలుగు ఒక అమ్మాయి అయితే తను ఎప్పుడు ఇక్కడికే వస్తుంది, కొంచెం చేతనైతే లేదని చెప్పేసి మధ్యలో వేరే దగ్గర కుట్టి.